ఎవరెంత చెప్పినా ఇజ్రాయెల్ మాత్రం వెనకడుగు వేయడం లేదు. అగ్రరాజ్యం అమెరికా హెచ్చరించిన, ఐరాస, ఐసీజే దాడులు ఆపాలని ఆదేశాలు జారీ చేసిన ఇజ్రాయెల్ సేనలు మాత్రం తగ్గేదే లేదంటున్నాయి. హమాస్ మిలిటెంట్ల కోసం దాడులు చేస్తున్నామని చెప్పి సామాన్య పౌరులపై దాడులు చేస్తున్నాయి. గత నాలుగు రోజులుగా ఐడిఎఫ్ చేస్తున్న దాడులతో పదుల సంఖ్యలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని శిబిరాల్లో తలదాచుకుంటున్న శరణార్థులపై ఇజ్రాయెల్ సేనలు విరుచుకుపడి వారి ప్రాణాలు తీశాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ తీరుపై విమర్శలు వస్తున్నాయి. తాజాగా ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను అమెరికా ఖండించింది. మరోవైపు all eyes on Rafah అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అసలేంటి కొత్త ట్రెండ్, దాని అర్థమేంటి?
రఫాలో ఇజ్రాయెల్ మారణ హోమం సృష్టిస్తోంది. శరణార్థుల శిబిరాలపై ఇజ్రాయెల్ సేనలు విరుచుకుపడుతున్నాయి. ప్రపంచ దేశాల నుంచి వ్యతిరేకత వస్తున్నా ఇజ్రాయెల్ సేనలు దాడులు కొనసాగిస్తున్నాయి. అమెరికా సహా పలు దేశాలతో పాటు ఐరాస రఫాలో దాడులు చేయొద్దని పదే పదే చెప్తున్నా మాట వినకుండా నేతన్యాహు తన సైన్యాన్ని రఫా నగరంలోకి పంపారు. దీంతో హమాస్ ఉగ్రవాదులే టార్గెట్ గా ఇజ్రాయెల్ సేనలు భీకర దాడులు చేస్తున్నాయి. ఆదివారం నాడు రఫాలో ఇజ్రాయెల్ చేసిన దాడులు నరమేధాన్ని తలపించాయి. తలాల్ సుల్తాన్ ప్రాంతంలో ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో నలభై ఐదు మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడుల్లో ఎక్కువగా మహిళలు, చిన్నారులే చనిపోయారు. ఈ ఘటనపై అగ్రరాజ్యం అమెరికా స్పందించింది. రఫాపై ఇజ్రాయెల్ చేసిన దాడులను ఖండించింది. పెద్ద సంఖ్యలో మహిళలు, చిన్నారులు చనిపోవడంపై విచారం వ్యక్తం చేసింది. రఫాలో జరిగిన దాడి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. శరణార్థులు వేసుకున్న గుడారాలు తగలబడిపోవడం, సగం కాలిన చిన్నారుల మృతదేహాలతో ఆ ప్రాంతంలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. రఫాలో దాడి దృశ్యాలు తమను కలిచివేస్తున్నాయని అమెరికా తెలిపింది. రఫాలో ఐడిఎఫ్ జరిపిన దాడుల్లో పదుల సంఖ్యలో సామాన్య పౌరులు మరణించడంపై అమెరికా జాతీయ భద్రతా మండలి సమాచార విభాగం సమన్వయకర్త జాన్ కిర్బీ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ దృశ్యాలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుందని, చాలా భయానకంగా ఉన్నాయన్నారు. హమాస్లో జరుగుతున్న పోరులో సామాన్యులకు హాని తలపెట్టవద్దని, అందుకోసం తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. హమాస్కు బుద్ధి చెప్పే హక్కు ఇజ్రాయెల్కు ఉందని, హమాస్ లీడర్లను టార్గెట్గా చేసుకుని దాడులు చేసినా అదే సమయంలో పౌరుల ప్రాణాలు కూడా ముఖ్యమనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. మరోవైపు రఫాలో భూతల దాడులు అవసరం లేదని తాము భావిస్తున్నామని కిర్బీ తెలిపారు. దీనిపై నిరంతరం ఇజ్రాయెల్తో చర్చలు జరుపుతున్నామని, పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని వెల్లడించారు.
రఫాలో ఇజ్రాయెల్ దాడి తర్వాత కూడా ఆ దేశం పట్ల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ విధానంలో ఎలాంటి మార్పు లేదని వైట్ హౌస్ స్పష్టం చేసింది. దీంతో ఇజ్రాయెల్ విషయంలో అమెరికా నిర్దేశించుకున్న హద్దులు ఇంకా ఆ దేశం మీరలేదనే విషయం వెల్లడవుతోందని నిపుణులు అంటున్నారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ దాడిలో గాయపడ్డ రెండు వందల మందిని హాస్పిటల్స్ కు తరలించారు. అయితే ఇప్పటి వరకు గాజా యుద్ధంలో అత్యంత దారుణమైన దాడుల్లో ఇది ఒకటని విశ్లేషకులు చెబుతున్నారు. దాడి జరిగిన తల్లాల్ సుల్తాన్ సురక్షితమైన ప్రాంతమని చెప్పి మరి ఇజ్రాయెల్ దాడి చేయడం ఇప్పుడు వివాదాస్పదమవుతోంది. అయినప్పటికీ ఇజ్రాయెల్ దాడుల్లో సోమవారం రాత్రి, మంగళవారం మరో ముప్పై ఏడు మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. ప్రస్తుతం గాజాలో ఎక్కడా సురక్షితమైన ప్రదేశం అనేది లేకపోవడంతో ప్రజలంతా ప్రాణాలు అరచేతిన పట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం all eyes on Rafah అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది. రఫాలోని శరణార్థి శిబిరంపై దాడి తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ వ్యక్తులు దానికి సంబంధించిన కథనాలను బయటకు తీస్తున్నారు. All eyes on Rafah ప్రచారాన్ని యూరప్, ఆస్ట్రేలియా, భారతదేశం వంటి దేశాలలో యుద్ధం గురించి అవగాహన కల్పించడానికి కార్యకర్తలు, మానవ సంస్థలు ఎక్కువగా నిర్వహిస్తున్నారు. దీనికి సాధారణ ప్రజల నుండి మద్దతు లభిస్తోంది. పాలస్తీనాలో జరుగుతున్న ఘటనలను చూసి కళ్లు మూసుకోవద్దని ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరికీ తెలియజేయడం కోసం ఈ ప్రచారాన్ని చేస్తున్నారు. గాజాలో ఇజ్రాయెల్ చేస్తున్న భీకర దాడుల నుంచి పారిపోయిన సుమారు పద్నాలుగు లక్షల మంది పాలస్తీనియన్లు ప్రస్తుతం రఫాలో ఆశ్రయం పొందుతున్నారు. ఇంత పెద్ద జనాభా ఉన్నప్పటికీ ఇజ్రాయెల్ అక్కడ దాడులు చేస్తోందని, దీంతో ఇజ్రాయెల్ను దాడులు ఆపేలా ఒత్తిడి చేయాలని, కళ్లున్నా చూస్తూ ఉండిపోవద్దని చెప్పేందుకే ప్రపంచ దేశాలకు మేలుకొలుపుగా దీన్ని పాలస్తీనా అనుకూల ప్రదర్శనలో ఉపయోగిస్తున్నారు.